ఈరోజు కల్వకుర్తి విద్యానగర్ భగత్ సింగ్ కాలనిలో ఇంత పెద్ద అద్భుతమైన cc కెమెరాల ప్రారంభోత్సవము, అలాగే పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు డిఎస్పి సాయిరెడ్డి వెంకరెడ్డి సార్ గారు, అలాగే పెద్దలు గౌరవనీయులు Circle Inspector of Police Nagarjuna sir గారు, అలాగే Sub Inspector of Police Madhureddy sir గారు, ఇక్కడికి వచ్చిన ఎంఈఓ మండల విద్యాధికారి, మా కాలనీ మెంబరు, గౌరవ సలహాదారుడు, గౌరవ అధ్యక్షులు సారు శంకర్ నాయక్ సార్ గారు, అలాగే మా colony vice president Lingareddy sir గారు, వైస్ ప్రెసిడెంట్ జగదీష్ సార్ గారు, మన సీసీ కెమెరా నిర్వాహకులు హరీష్ గారు, ఈ కాలనీ సభ్యులు సార్, ఈ కాలనీలో ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ సంబంధించింది ఒకటి, ఎడ్యుకేషన్ సంబంధించింది కానీ మొక్కలకు రాశారు పోలీస్ రక్షణ చట్టం పైన గౌతమ్ సారు, అలాగే గౌరవ సలహాదారుగా ల- బుచ్చిరెడ్డి సార్ గారు, రాజ్ సార్ గారు, చిన్నయ్య గారు, ర- కరెంటుకు సంబంధించింది రామకృష్ణ సార్ గారు, చారి సార్ గారు, అన్ని యాదయ్య సారు, ఇక్కడికి వచ్చినటువంటి మన మహిళా అక్కలు చెల్లెళ్ళు అందరూ, ఈ కాలనీలో ఏ కార్యక్రమం అయినా కానీ మీ అందరం నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని మహిళల్ని పార్టిసిపేషన్ చేస్తాం. మేము కాలనీ సభ్యులను పార్టిసిపేషన్ చేస్తాం సార్. ఈ కాలనీ ఒక టూ ఇయర్స్కి వెళ్ళి ఏర్పడినప్పటి నుంచి కూడా మేము కమిటీ ఏర్పాటు చేసి ఒక నాలుగైదు నెలల టైం అయింది. ఈ నాలుగైదు నెలల సమయంలో మేము ముఖ్యంగా పర్యావరణ పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇచ్చి నెలకొకసారి జేసీబీని పెట్టి, డోజర్లను పెట్టి ఈ కాలనీని మొత్తం శుభ్రం చేస్తున్నాం. అలాగనే స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టి ఎవరింటి ముందర వాళ్ళు చేసుకోవాలి అని చెప్పి మా ఇంటి ఎవరింటి ముందర వాళ్ళు చేసుకోవడంతో పాటు చుట్టుపక్కల కూడా పరిసరాలను పరిశుభ్రంగా చేసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే మేము సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని అనుకున్నాం. గతంలో ఎస్ఐ రెడ్డి సార్ కూడా చెప్పారు, మాధవుడు సార్ గారు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని. దాంట్లో భాగంగానే మేము కాలనీ సభ్యుల సహకారంతో ప్రతి ఇంటికి ఇంత వేసి మేము ఒక లక్ష రూపాయలు ఇచ్చించి ఈ పద్నాలుగు సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మాకు ఇక్కడ ఉన్నటువంటి ఈ డిడిసిపి లేఅవుట్ అయినప్పటికీ కూడా కొంచెం మిషన్ భగీరథ వాటర్లో ప్రాబ్లం ఉన్నందువల్ల మన కమిషనర్ గారితో మాట్లాడి, అలాగే మున్సిపల్ చైర్మన్ గారితో మాట్లాడి మేము ఇక్కడ లైన్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. మాకు ఈ రోజే ఇనాగ్రేషన్ అయ్యేది ఉండే మిషన్ భగీరథ లైను, వాళ్ళు రేపు వచ్చేటట్టు ఉంది, రేపు చేశారు. మేము ప్రతి ఇంటికి ఒక మొక్కలని నాటాలనే కార్యక్రమాన్ని తలంచినాం. ప్రతి ఇంటి ముందు కూడా మేము మొక్కలను పెట్టుకుంటూ ఉన్నాం. అలాగే దీంతో పాటు సామాజిక కార్యక్రమంలో భాగంగా మా దగ్గర మా కాలనీలో ఎవరికైనా కానీ ఒక ఎడ్యుకేషన్ పరంగా ఇబ్బంది ఉంటే వారికి ఆర్థికంగా సహాయ సహకారం అందించడంతో పాటు ఒక ప్రణాళికను ముందుకు తీసుకెళ్లాలనేదే మా ఉద్దేశము. ఒక ఆసుపత్రి పరంగా అయినా కానీ, ఒక ఎడ్యుకేషన్ పరంగా అయినా కానీ, ఒక సామాజిక పరంగా అయినా కానీ కలిసికట్టుగా ఐకమత్యంతో ఒకే తల్లి బిడ్డల్లాగా ఉండాలని మేము అనుకుంటూ ముందుకు సాగాలని మేము అనుకుంటా ఉన్నాము. అలాగే ఇక్కడ ఇంకా ఈ రోడ్లతో పాటు, తాగునీటితో పాటు, ఎలక్ట్రిసిటీతో పాటు ప్రతిదీ మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇచ్చి మేము ముందుకు నడుస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించడంతో పాటు నాతో పాటు నా కాలనీ సభ్యులు, మా మహిళా సభ్యులు అందరూ మేము ఏ కార్యక్రమాన్ని చేపట్టినా ముందుకొచ్చి వాళ్ళు మేము ఉన్నాం చేస్తామని చెప్పి కూడా కార్యక్రమాలను నిర్మించడం జరుగుతుంది. మొన్న గత వారం కిందట మా మహిళా మనులందరూ గోరింటాకు ఆషాఢ మాసంలో గోరింటాకు ఏర్పాటు చేసుకుని పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం పెట్టాం. వందల మంది తరలి వచ్చారు. బతుకమ్మ ఆటపాటలతోటి మేము కొన్ని కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అలాగనే త్వరలో మా అందరి సహకారంతో ఇక్కడ ఒక చిన్న టెంపుల్ కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం సార్. పార్క్ లా ఒక చిన్న టెంపుల్ ఏర్పాటు చేసి మేము ఒక పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవాలనుకుంటూ ఉన్నాం. మేము వినాయక చవితి వచ్చినా, కుల మతాలకు అతీతంగా ఏ పండుగ వచ్చినా మేము ముందుకెళ్ళి ఆ పండుగను విజయవంతం చేయడంలో మాది, మా కాలనీ సభ్యుల పాత్ర అందరిది ఉంటుంది. దివ్యంగా చేస్తున్నాం. ఇది ఒక కల్వకుర్తి ప్రాంతానికే ఈ భగత్ సింగ్ కాలనీ ఒక మహనీయుని పేరు పెట్టాం కాబట్టి ఈ భగత్ సింగ్ కాలనీ ఒక మహనీయుని పేరు మూలంగా కల్వకుర్తికి ఒక దిక్సూచిగా మారాలి, రాష్ట్రానికి ఒక దిక్సూచిగా మారాలని చెప్పి నేను అభిప్రాయపడుతున్నా. ఇంకోటి.